Welcome to R5TV news. Tirupati rural మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో వెలిసిన శ్రీ ఆదివరాహి అమ్మవారి దేవాలయంపై జరుగుతున్న దాడులు అందరికీ తెలిసిన సంగతే. కానీ ఆ అమ్మవారి మహిమ ఆషాఢ నవరాత్రుల్లో అదే జాగాలో జరగాలనే ఉద్దేశంతో అమ్మవారి దయతో ఆషాఢ నవరాత్రులు అక్కడే దిగ్విజయంగా జరిపించుకున్నది. అంతటి శక్తివంతమైన ఆదివరాహి అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో రోజు రోజుకి దాడులు మరింత మితిమీరిపోతున్నాయి.
ఈ ఆలయ ప్రాంగణంలో భద్రత కోసం ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు కూడా నిన్న రాత్రి 10:21 ధ్వంసం చేయడం మనం ఇక్కడ చూడవచ్చు. ఇలానే కొనసాగితే మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా బయట రాష్ట్రాల్లో కూడా హిందువులు కనుమెరుగే ప్రమాదం ఎంతైనా ఉంది. ఈ ఆదివారాహి దేవాలయాన్ని ఇక్కడే పునర్నిర్మాణం చేయాలని మరియు నా కుటుంబానికి ప్రాణహాని కూడా ఉందని మహారుద్ర వారాహి స్వామి ప్రకటనలో తెలియజేశారు.
నమోవారాహి. శ్రీ ఆదివారాహి దేవాలయం తిరుచానూరు ముళ్ళపూడి రోడ్డు. ఈ దేవాలయం పైన గత కొద్ది రోజులుగా అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడుల మీద సోషల్ మీడియాలోను పత్రికల్లోనూ ఎన్నో కథనాలు వచ్చాయి. ఆలయాన్ని నేలమట్టం చేశారు. దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు కంప్లైంట్ ఇస్తే 9వ తేదీ నా పైన జరిగినటువంటి దాడి మీద ఈ రోజుకి సరిగ్గా నెల రోజులు అవుతా ఉంది. అమ్మవారి దేవాలయాన్ని నేలమట్టం చేసి దేవాలయాన్ని కూల్చివేసినటువంటి సంఘటన మీద కానీ, అదేవిధంగా మూల విరాట్ అయినటువంటి వారాహి తల్లి చేతులు నరకడం మీద కానీ, లేదా ఉత్సవ విగ్రహాలను తీసుకొని మురికి గుంటలో పడవేసిన దానిపైన కానీ ఇంతవరకు ఎటువంటి కేసు నమోదు కాలేదు. వారిపైన ఏదో నామమాత్రపు కేసులు పెట్టాలని కేసులు పెట్టి వదిలారే తప్ప ఆ దాడులు ఇంకా ఈ రోజుకి కొనసాగుతున్నాయి. కరెక్ట్గా నిన్నటికి నా పైన ఆలయం మీద పాక్షికంగా దాడి జరిగి నిన్నటికి నెల రోజులయ్యింది. ఈ నెల రోజులలో కరెక్ట్గా నిన్న 9వ తేదీ రాత్రి 10:21 ఈ యొక్క భద్రత కోసం మేము ఏర్పాటు చేసినటువంటి సీసీటీవీలను పగలగొట్టి వై రామిరెడ్డి వగైరాలు ధ్వంసం చేయడం సీసీ కెమెరా ఫుటేజ్లో స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే వీరు ఆలయాన్ని నా మీద, నా కుటుంబం మీద వీళ్ళు దాడి చేయడమే పనిగా పెట్టుకున్నారు. పోలీసులంటే భయం లేదు. నవరాత్రి ఉత్సవాలను కూడా, వారాహి నవరాత్రి ఉత్సవాలను కూడా మేము కోర్టు అనుమతితో మాత్రమే చేసుకోగలిగాము. ఎవరికి అధికారుల్లో కానీ లేదా వీళ్ళు దాడులు చేసే వాళ్ళలో కానీ భక్తిభావం కానీ లేదా భయం కానీ, చట్టం అంటే గౌరవం కూడా వీళ్ళకి లేదు. మేము చట్టాన్ని గౌరవిస్తూ పోలీస్ అధికారులు చెప్పినట్టు మేము నడుచుకున్నప్పటికీ ఈ దేవాలయానికి సంబంధించిన వాటిపైన నిరంతరం దాడులు కొనసాగుతూ ఉంది. ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు మేము శ్రీకారం చుట్టడానికి ఆందోళన చేయడానికి మేము సన్నద్ధమవుతున్నాం. వారాహి భక్తులందరూ ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఎవరైతే ఈ దాడులు చేస్తున్నారో ఆ వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప దీన్ని పోరాటం మేము ఆపమని తెలియజేస్తున్నాము. నిన్న పోలీస్ అధికారికి 10:30 గంటలకు ఫోన్ చేసి ఈ విధంగా సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేస్తున్నారు అని చెప్పాము. అప్పటికి పోలీసులు వచ్చేటప్పటికే వారు పారిపోయినారు. మేము ఆ యొక్క ఫుటేజీలను, ఆ ఫోటోలని మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, రాష్ట్ర డీజీపీ గారికి, అందరికీ, డిఎస్పీ గారికి, సిఐ గారికి అందజేశాము. దీనిపైన కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు మేము సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నాము. మేము 165 ఆర్డర్ ఉంది, ఇరు పార్టీలు అక్కడికి రాకూడదు అని చెప్పినప్పటికీ మేము ఆ యొక్క ప్రాంతానికి పోవడం లేదు. కానీ అవతల పార్టీ వాళ్ళు మా పైన దాడులు చేసిన వాళ్ళు నిరాటంకంగా ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నారు. వారికి అధికారులు కూడా ఒత్తాసు పలుకుతూ వారికి అధికారులు సాయం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది దైవానికి సంబంధించినటువంటి పాపం. దైవ కుట్రకు మీరు పూనుకుంటే తగిన మూల్యం తప్పకుండా చెల్లిస్తారు. ఇది చరిత్రలోనే ఉంది. పాండ్యరాజులు అనేవాళ్ళు ఈరోజు మచ్చుకైనా కనపడకుండా పోవడానికి ఆ రోజు వారాహి మాతను దూషించి అవమానం చేయడం వల్లనే మహారాజులైనటువంటి వారే మసిగుట్టుకుపోయినారు. మీ అధికారం ఎంత, మీ యొక్క జీవన పరిమితి ఎంత, మీరు ఇది అన్నీ పరిగణలోకి తీసుకొని దైవభావంతో హిందూ మతాన్ని పైన యుద్ధం చేయకుండా ఈ యొక్క ధర్మాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత అధికారులుగా మీ పైన ఉంది. కాబట్టి అధికారులు సహకరించి ఈ యొక్క నిన్న రాత్రి జరిగినటువంటి దార్శనికానికి సరైన చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవడమే కాక నాకు నా కుటుంబానికి వారి వల్ల ప్రాణహాని ఉంది. నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మీదే అని తెలియజేస్తూ జై వారాహి, నమో వారాహి.